హాయ్ అండి, ఈవేళ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? గండి పోసమ్మ గుడికి అయితే మాత్రం వెళ్తున్నామండి. ప్రతి సంవత్సరం కూడా మేము గండి పోసమ్మ గుడికి వెళ్తాము, అమ్మవారి దర్శనం అయితే మాత్రం చేసుకుంటాము. ఈ వేళ వెళ్ళిన ఒకటి విచిత్రం, ఒక అద్భుతమైన చూశాను నిజంగా చాలా ఏళ్ళ తర్వాత. అది కూడా ఎప్పుడైనా సరే మేము వెళుతుంటే మేము వెళ్ళేటప్పటికే పూజ అది మొత్తం అంతా అయిపోతుంది. కరెక్ట్గా మేము వెళ్ళి బండి కారు ఆపే టైంకి అయితే మాత్రం ఈ అమ్మవారి గరగలైతే మాత్రం ఊరే లోపల జరుగుతున్నాయండి. అయితే గరగల నృత్యం చూ చూడటానికి నిజంగాను చాలా బాగుంది. అమ్మవారి దర్శనం అయితే మాత్రం చూడలేని వాళ్ళు మాత్రం తప్పకుండా మీకు నేను కలిగిస్తున్నందుకు ఆనందంగా ఉంది. ఎందుకంటే గండిపోసమ్మ గుడికి మేము వెళ్ళలేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది కూడా పండుగ రోజున అనుకుంటారు. అది సబబే కదండి. ఏదో ఒక గుడికి వెళ్దాం, అటెండ్ అవుతాం అనుకుంటారు. కానీ ఇంత దూరం అయితే మాత్రం ఎవరు వెళ్ళరు. నాకు తెలిసింది రాజమండ్రి నుంచి ఎవరు రాలేదు నాకు అక్కడ. నేను వెళ్ళి దర్శనం అయితే మాత్రం అమ్మవారి దర్శనం చేసుకుని, చూడలేని వాళ్ళ కోసం అమ్మవారి దర్శనం అయితే మాత్రం చిన్నది కల్పించాను. అమ్మవారికి మేము వచ్చేసరికి సాంబ్రాణి ధూపం అది వేసేసారు. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే, ఈ అమ్మవారి వేషంలో ఉన్న అందరూ కూడా నృత్యాలు అయితే మాత్రం చేశారు. ఈ డప్పు వాయిస్తుంటే ఆ సౌండ్కి చెవులకి పట్టిన తుప్పు అయితే మాత్రం వదిలిపోయిందండి. అంత బాగుంది నిజంగాను. అక్కడ నేను సౌండ్ అయితే తగ్గించి, వాయిస్ తగ్గించి మరీ నేను మాట్లాడుతున్నానండి. ఎందుకంటే అది ఉంటే నా మాట వినపడదు, నేనుంటే సౌండ్ మీకు వినపడదు. నేను లాస్ట్ని అయితే మాత్రం మీకు పెడుతున్నాను. ఎందుకంటే ఆ సౌండ్ వింటుంటే ఒళ్ళు ఒక్కసారి జలధరించేస్తుందండి. మనం ఎక్కడో బయట టపాకాయలు పేలితే అది వేరు, మనంతట మనం మన చెవులతో మనం విన్నది, మన కళ్ళతో మనం చూసింది, రెండు సిచ్యువేషన్లు ఇక్కడ ఒకసారే జరిగాయి. అంత అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు అమ్మవారి వేషం వేసుకున్న వాళ్ళందరూ చాలా పెద్ద పెద్ద వాళ్ళండి, చాలా బాగా చేశారు అది కూడాను. ఇక్కడ వీళ్ళు వాయిస్తుంటే నిజంగాను చెప్తున్నాను కదండి, ఒళ్ళు జలధరించేస్తుంది అనమాట. అంత అద్భుతంగా ఉంది ఆ సౌండ్ అయితే కూడాను. నిజంగాను అమ్మవారంటే అలాగే అమ్మవారికి అసలు అలాగే చెయ్యాలేమో గ్రామదేవత ఉత్సవాలంటే. ఇప్పుడు నేను ఇప్పుడు మా అమ్మగారు ఉన్నప్పుడైతే మాత్రం వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తూ ఉండేవారు మేము కాకినాడలో ఉన్నప్పుడు. తర్వాత నేనైతే మాత్రం ఇప్పుడే చూశానండి. అంత అద్భుతంగా ఉంది. మన కళ్ళకి ఏదో వెళ్ళే అదృష్టం, చూసే అదృష్టం. నేను ప్రతి వీడియోలోనూ ఈ టాపిక్ అయితే మాత్రం యాడ్ చేస్తున్నాను. ఇలా అంటున్నానని కూడా మీరు అనుకోకండి, ఎందుకంటే అది అన్ఎక్స్పెక్టెడ్గానే వెళ్తున్నాం. అంతకు మించి వెళ్ళి వెళ్ళే టైం ఒకవేళ వెళ్ళినా కూడా అక్కడ నేను టూ ఇయర్స్ బట్టి వెళ్తున్నాను, కానీ వెళ్ళే టైంకి అక్కడ అన్నీ అయిపోతాయి. ఇంతలా చూసింది మాత్రం ఇప్పుడే. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలాంతలా చూసే అదృష్టం అయితే మాత్రం జరుగుతూ ఉంటుంది అనుకుంటాను. అమ్మవారు నృత్యం చేసేవాళ్ళు వేశారండి నిజంగాను.
రే అసలు నేను ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అంటారు చూసారా, అలాగే అనమాట. చెప్పే సన్నివేశం కన్నా చూసేస్తేనే బాగుంటుంది ఇది కళ్ళతోటి. నిజంగా నేనైతే మీకు ఇది నేను షార్ట్లో అయితే మాత్రం తప్పకుండా మీరు చూడాలండి. ఎందుకంటే షార్ట్కి అయితే మాత్రం మీకు ఇది కనెక్టింగ్ బాగా అవుతుంది. ఓన్ కంటెంట్, అది ఓన్ కంటెంట్ ప్లస్ ఏంటంటే ఓన్ వాయిస్ వాళ్ళది కాబట్టి, సౌండ్ కాబట్టి పర్వాలేదు. అయితే నేను నా వాయిస్ వినపడాలి కాబట్టి నేను చెప్పాలి కాబట్టి ఇవన్నీ నేను చెప్పలేకపోతున్నాను, పెట్టలేకపోతున్నాను. ఫుల్ సౌండ్ అయితే మాత్రం లాస్ట్ను కూడా పెట్టానండి. మీరు ఇది ఎప్పుడు ఎక్కడ కూడా మనకి ఇలాంటివి జరగవు, అంటే ప్రతి సందర్భంలోనూ జరగదు. ఓన్లీ ఈ గ్రామ దేవత ఉత్సవాలు జరిగేటప్పుడు మాత్రమే, అమ్మవారు ఉత్సవాలు జరిగేటప్పుడు మాత్రమే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి దసరాల్లోనూ. అయితే అబ్బా ఇంకా నేను ఏ విధంగా చెప్పాలి, మా గ గండి పోసమ్మ రాజమండ్రికి పద్నాలుగు కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ఉంటుందంటే గోదావరి గట్టి కొవ్వూరు బ్రిడ్జి దాటిన తర్వాత గోదావరి గట్టు ఆనుకుని అయితే మాత్రం ఆ పొడుగు పొడుగంతా కూడా అమ్మవారి ఏవో ఒకటి జాతరలు ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయండి. మా గోదావరి పూజలైనా ప్రేమలైనా ఇలాంటి భక్తిని చాటుకోవాలన్నా కూడా వేరే ఏమీ చెప్పనవసరం లేదండి. నేను నాకు కూడా ఫోటో తీయించుకోవాలనిపించింది అమ్మవారు వేషంలో ఉన్నాయని చెప్పి. ఇదంతా మనం రాక్షసుని తొక్కడం, అమ్మవారు ఆ నిప్పు నాలుక మీద పెట్టుకోవడం, ఇవన్నీ కూడా చాలా బాగా అయితే మాత్రం నాకు నచ్చిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే చిన్న కామెంట్, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ ఈ వీడియో ఎవరికైనా షేర్ చేస్తే కూడా నాకు ఈ వీడియో కనీసం ఈ వీళ్ళ ఈ ఊర్లో ఉన్న వాళ్ళకైనా సరే నాకు అందితే బాగుండు అని అనుకుంటున్నాను. ఎవరికి ఏది తెలియదు కదా ఎక్కడికి వెళ్తాయి కూడాను. అందుకని నా వీడియో నేను ఓన్ కంటెంటే పెడుతున్నాను. ప్లీజ్ లైక్ చేయండి.